శ్రీ యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వత్యమా ఓం నమః నమస్తే నమస్తే పరమేశ్వర నమస్తే నమో నమ మార్చి రాశి ఫలితాలు మాసం యొక్క రాశి ఫలితాలు చెప్పుకునే ముందు మనము ఈ యొక్క మహత్తరమైనటువంటి మార్చి మాసంలో మనకు వచ్చేటువంటి పండుగల్లో ముఖ్యంగా నారసింహస్వామికి సంబంధించిన ఉత్సవాలు నారసింహ ద్వాదశి అని ఆమలక పూజ అని అదే రోజున అట్లానే కామదహనం ప్రత్యేకంగా మనకు సకలమైనటువంటి కీడులు అంటే కీడు అనేది ఇక్కడ కాదు ఇక్కడ కోరిక మనస్సులో ఏది సంచరించకుండా జన్మరాహిత్యం పొందటానికి ఏకైక రోజు కామదహనం ప్రత్యేకంగా మనకు పురాణం చెప్పబడినటువంటి కామదహనం కాబట్టి ఈ కామదహనంలో ఎవరికైతే ఇబ్బందులుగా జీవితంలో అనేక బాధలు పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కామదహనం రోజు ఆ యొక్క కోరికలన్నీ నశించిపోయి అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేయాలని సాక్షాత్ పరమేశ్వరుడు యొక్క త్రినేత్ర అయి ఆ కామదు ఆ కాముణ్ణి అంటే ఇక్కడ మన్మధుణ్ణి దహింపజేసేటువంటి సంఘటన మనకు చోటు చేసుకోవటం తద్వారా సమస్తమైన కోరికలు నశించిపోయి పరమాత్ముడి యొక్క సాన్నిధ్యం పొంది ఆ యొక్క కొత్త వసంతాల్ని అదే వసంతోత్సవంగా చెప్పబడింది ఇటువంటి వసంతోత్సవాన్ని మళ్ళీ కొత్త రంగులు పులుముకోవాలి జీవితంలో అని చెప్పి మనకు జీవితంలో ఈ పాల్గొడ మాసంలో వచ్చేటువంటి మహాలక్ష్మి జయంతిగా ఉత్తర భారతంలో ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క మనకు తెలుపబడింది అట్లనే బృందావనంలో కృష్ణుడికి అనేక విధమైన గోపికలతో ఆ యొక్క తన యొక్క ప్రేమామృతాన్ని కురిపించేటువంటి తద్వారా లోకమంతా ప్రకృతి సిద్ధమైనటువంటి ప్రకృతిలో మనం ఎట్లా ప్రేమత్వాన్ని చూపించాలి ప్రేమతత్వాన్ని అని చెప్పి కృష్ణుడు బోధించేటువంటి వసంతోత్సవము ఇటువంటి లీలా మానుష విగ్రహమైన శ్రీకృష్ణుని యొక్క విశేషమైనటువంటి గుణగానాలు స్థుతించి భగవంతు యొక్క లీలను తెలియజెప్పేదే ఈ కామదహనం అట్లానే మనకు చివరగా ఇంకా ఈ యొక్క మాసంలో సింహస్వామికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి స్వయంభూ దేవత స్థలాల్లో అనేక ఉత్సవాలు చలపటం అట్లానే మనకు మన రాష్ట్ర ముఖ్యంగా యాదగిరిగుట్టలో స్వర్ణ గోపుర విమానోత్సవాన్ని కుంభ కుంభాభిషేకాన్ని చేయటం అటువంటి మహత్తరమైనటువంటి మాసంగా పరిగణింపబడుతుంది కాబట్టి పాల్గొన మాసంలో ఆ నరసింహం యొక్క క్షేత్రాలు దర్శనం చేసుకొని ఆ నరసింహుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఈ యొక్క మాఘం ఆ యొక్క పాల్గొన మాసంలో అట్లనే త్రినేత్రధారి అయిన ఈశ్వరుడు యొక్క స్వరూపాన్ని ఈశ్వర తత్వాన్ని గ్రహించడానికి పరమాత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకోవడానికి ఆ యొక్క ఈశ్వర మంది అంటే పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవటం అట్లనే కొత్త ఉగాదికి మనకు అనేక రకాలైనటువంటి ఇబ్బందులను తొలగిపోయి నూతనమైనటువంటి మళ్ళీ సంవత్సరంగా మనకు ప్రసాదించే అనేక దేవత తీర్థక్షేత్ర దర్శనాలు ఇటువంటివన్నీ కూడా ఈ యొక్క పాల్గొన మాసంలో చేసుకుంటే విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారని మనకు ధర్మ శాస్త్రం తెలుపుబడింది కాబట్టి ఈ మాఘమాసంలో ఇటువంటి మహత్తరమైన పుణ్య పు పర్వదినాలను మనం చేసుకుని సాక్షాత్ ఆ యొక్క ఈశ్వరుడు అట్లానే మహావిష్ణు స్వరూప నరసింహస్వామి అనుగ్రహాన్ని పొంది సకలమైన విజయాలు పొందాలని ఈ యొక్క పాల్గొన మాసంలో మనం ముందుగా రాశి ఫలితాలు చెప్పుకుందాం ధనుసు రాశి వారికి ఏదైతే సప్తవస్థాలో కుజులు ఈ యొక్క కుజుడు సప్తమస్థాన సంచారం వల్ల మీకు వ్యతిరేకంగా కొందరు ఒక గ్రూప్గా ఏర్పడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది అది బయటవాడా పరాయి వాడా ఇంట్లో వాడా అనే దాని గురించి వస్తే ఇంట్లో దొంగలే కొందరు మంది ఉంటారు మీ యొక్క రహస్యాలను కూడా చేరవేసి తద్వారా మీ విరుకులు పెట్టే అవకాశం ఉంటుంది జాగ్రత్తగా చూసుకోవటం మంచిది అట్లాగే కేతు దశమంలో ఉండటం వల్ల వృత్తిరీత్యా కొన్ని ఫిరాయింపులు అనేవి జరిగే అవకాశం ఉంటాయి అంటే వృత్తిలో కూడా మిమ్మల్ని కొంతవరకు మీ పేరుని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది డూప్లికేషన్ చేసే ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ఇవన్నీ జాగ్రత్తగా మీరు వ్యవహరించడం మంచిది దశమంలో కేతు ఉండడం వల్ల పుణ్యక్షేత్ర దర్శనము కథాక్షేత్రాలు అలాంటి దర్శనం చేసుకోవటం మంచి చేకూరే అంశంగా ఉంది ధనసు రాశి వారికి మొత్తం మీద మిశ్రమ ఫలితాలుగానే గోచరిస్తుంది మార్చి మాసం రాబోయే మాసం ఏదైతే ఉందో చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే శని వీరికి అర్ధాష్టమాలం ప్రారంభమవుతుంది కాబట్టి ఇదే చివరి మాసంగా ఈ మార్చిలోనే చాలా మటుకు కొంతవరకు అప్రమత్తతో ఉండినటువంటి సహచర వర్గాన్ని పెట్టుకోవటం మంచిది ఎందుకంటే మీకు తెలియకుండా కొన్ని రహస్యాలు చెరవేసే అవకాశం ఉంటుంది ఇంట్లో దగ్గర ఈశ్వరుడు పట్టలేనంటారు అప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది తద్వారా ధనుసు రాశి వారికి ఇంకా పరిహార మార్గాలుగా శివుడికి అభిషేకం చేసుకోవటం అట్లానే ఇంకా కుజుడికి సుబ్రహ్మణ్యక్షేత్ర దర్శనం చేయటం వల్ల గురుక్షేత్ర దర్శనం చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి ధనుసు రాశి వారికి ఈ ద్వాసరాశి వారికి మార్చి మాసం పాల్గొనే మా పాల్గొన మాసంలో ఒక జాతకంలో కూడా దశలు కూడా చూసుకొని అదొక యాభై శాతం ఇది ఒక యాభై శాతంగా గోచారాన్ని ఫలితాన్ని కూడా చూసుకోవాలి తద్వారా ఫలితాలు ఉంటాయి శుభ శుభ ఫలితాలు అట్లాగే ఈ ద్వాసరాశి వారికి ప్రత్యేకంగా చెప్పడం ఏంటంటే ఈ మాసంలో ప్రత్యేకంగా శని మారే అవకాశం ఉంది కాబట్టి కొన్ని రాసుల వారికి మంచి కొన్ని రాసుల వారికి చెడు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి శని శని యోగప్రదురా కాదో తెలుసుకోవాలి జాతక చక్రంలో అందుకని జాతక చక్ర పరిశీలన చేసుకోండి యోగప్రదంగా ఉంటే మంచి ఫలితాలు అవయోగప్రదంగా ఉంటే అవయోగ ఫలితాలు ఇస్తారు ఇది అందరికి గమనించాల్సిన విషయం ద్వాదశరాస్తు వారు కాబట్టి ఈ గమనించినటువంటి విషయాన్ని మీరు మళ్ళీ ఒకసారి పునఃసమీక్షించుకోండి జాతక చక్రాన్ని తద్వారా దానికి సంబంధించినట్టు శాంతి ప్రక్రియలు చేసుకోవటం అనేది మంచిది ముఖ్యంగా శక్తి లేని వారు ఎవరైతే ఉంటారో శాంతి ప్రక్రియలు చేసుకోవడానికి కనీసం స్తోత్ర పాలనాలు కానీ స్తోత్రాన్ని వినటం కానీ శ్రవణం కానీ నామస్మరణ కానీ క్షేత్ర దర్శనం కానీ లాంటివి చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు సాధిస్తారు ద్వాసరాశుల వారు కాబట్టి ద్వాదశ రాశుల వారు ఈ యొక్క మార్చి మాసంలో మనకు వచ్చేటువంటి పండుగల్లో కామధానాన్ని ఏదైతే ఉందో హోళిక వసంతోత్సవం అని ఆ ఉత్సవంలో అన్నీ ఆ అన్ని అన్నీ కూడా దహించుకుపోయి అంటే మనకుండేటువంటి కోరికలు అవయోగ కోరికలు ఏవైతే ఉంటాయో అవి దహించి శుభ ఫలితామాలు శుభ పరిణామాలు వచ్చే అవకాశాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఈ యొక్క ద్వాసరాశుల్లో ముఖ్యంగా ఈ యొక్క మహాలక్ష్మి జయంతి కూడా ఉంది కానీ విరివిగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి మహాలక్ష్మి ఆరాధన చేసుకోండి ఇంట్లోనే ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి మంచిగా కీర్తి ప్రతిష్టలు విషకీర్తి లాభాలు ఉండాలని నూతనమైనటువంటి సంవత్సరాన్ని అడుగుబెడబెడుతున్నాము విశ్వశురామ సంవత్సరంలో అందరూ కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా కోరుతూ నమస్కారం